విజ్ఞప్తి మేరకు దేవాదాయ శాఖ తరఫున దాన్ని పునరు నిర్మాణ చేసి అమ్మవారిని ప్రజలకు ఆశీస్సులు అందించే పునఃప్రతిష్ఠ చేసుకుని ఆ వారిని రెండు చేతులు జోడించి ఈ ప్రాంతం అంతా కూడా అంత సంతోషాలతో అంత ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని అందరి మీద ప్రార్థించినాం అదేవిధంగా ప్రభుత్వము ఎక్కడ కూడా దేవాలయాలు కావచ్చు ప్రార్థనా మందిరాలు కావచ్చు వాటి పట్ల రాజకీయం మంచిది కాదు వాటిని అందరం కలిసి జాగ్రత్తగా కాపాడుకుంటూ ఎవరు ఎటువంటి విద్రోహంగా పాల్పడ్డా అందరూ కలిసి ఎదుర్కోవాలి తప్ప దాంట్లో కూడా రాజకీయం చేసే ప్రయత్నం జరగద్దని కోరుకుంటూ తప్పకుండా ఈ ప్రభుత్వం దేవాలయాలకు సంబంధించి కావచ్చు ప్రార్థనా మందిరాలకు సంబంధించి ఎక్కడైనా కూడా అటువంటి విశ్వాసాలను కాపాడే విధంగా మా ప్రభుత్వం ముందుకు పోతుంది